హలో ఫ్రెండ్స్, నమస్తే. వాట్సాప్‌లో ఇలా చేస్తున్నారా? ఒక్క క్లిక్తో బ్యాంక్ ఖాతా ఖాళీ అయిపోతుంది, జాగ్రత్త. వాట్సాప్ యూజర్లు జాగ్రత్త. సైబర్ నేరగాళ్ళు వాట్సాప్ అకౌంట్లపై కన్నేశారు. మీరు అలవాటు ప్రకారం తెలియక ఇలా చేశారంటే మాత్రం ఫోన్ క్షణాల్లో హ్యాక్ అయిపోయి బ్యాంక్ అకౌంట్లు ఖాళీ అయిపోతాయి. యూజర్ల స్కామర్ల చేతికి చిక్కకూడదంటే వెంటనే ఇలా చేయాలని టెలికాం శాఖ అధికారులు చూస్తున్నారు. టెక్నాలజీ పెరిగే కొద్దీ సైబర్ మోసాలు పెరుగుతున్నాయి. సైబర్ నేరగాళ్లు అమాయకులను దోచుకునేందుకు సరికొత్త మార్గాలు అన్వేషిస్తున్నారు. ఇటీవల స్కామర్లు వాట్సాప్ వినియోగదారులను లక్ష్యంగా చేసుకున్నారు. ఈ కొత్త స్కామ్ ద్వారా ఇప్పటికే కోట్ల రూపాయలు మోసపోయారు యూజర్లు. దాదాపు స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరికి వాట్సాప్ అకౌంట్ ఉంటుంది. నిత్యం తెలిసిన వ్యక్తులు, తెలియని వ్యక్తుల నుంచి మెసేజ్లు, ఫోటోలు, వీడియోలు, ఆడియోలు వెల్లువలు వచ్చి పడతాయి. ఆఫీసుల పనుల కోసం ఎక్కువ మంది కాంటాక్ట్స్ ఉన్న వారి వాట్సాప్ ఖాతాలను అయితే మరీ ఎక్కువ. చాలాసార్లు ఎప్పుడు ఎవరెప్పుడు మెసేజ్ చేశారో గమనించరు యూజర్లు. ఈ కాస్త ఉదాసీనత మీ కొంప ముంచుతుంది. దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టుగా రెప్పపాట్లు మీ ఫోన్ హ్యాక్ చేసి బ్యాంక్ ఖాతా ఖాళీ చేసే అవకాశం సైబర్ నేరగాళ్ళకు మీరే ఇచ్చినట్టు అవుతుంది. ఇంతకీ ఏంటి ఆ స్కామ్, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి? వాట్సాప్ వినియోగదారులకు తెలియని నెంబర్ నుంచి ఇమేజ్ వస్తుంది. అవి మీమ్స్, గ్రీటింగ్స్ లేదా ఎవరో ఫార్వర్డ్ చేసిన కొటేషన్లా కనిపించవచ్చు. కానీ ఈ ఫోటోల్లో మాల్వేర్ కోడ్ ఉంటుంది. అయితే ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండమనేసి చెప్తుంది ప్రభుత్వం. ఫోటో డౌన్లోడ్ అయిన వెంటనే మాల్వేర్ నిశ్శబ్దంగా యూజర్ స్మార్ట్ ఫోన్లో ఇన్స్టాల్ అవుతుంది. ఇది హ్యాకర్లు మీ పరికరాన్ని యాక్సెస్ చేయడానికి వీలు కల్పిస్తుంది. ఒకసారి ఫోన్ హ్యాక్ అయితే మాల్వేర్ మీ కీ స్ట్రోక్లు ట్రాక్ చేస్తుంది, బ్యాంకింగ్ యాప్లను యాక్సెస్ చేస్తుంది, పాస్వర్డ్లను దొంగిలిస్తుంది. అయితే ఆండ్రాయిడ్, ఐఫోన్ వినియోగదారులు ఇద్దరు ప్రమాదాలు ఉన్నారని సైబర్ భద్రతా నిపుణులు అంటున్నారు. అయితే తెలియని వ్యక్తుల నుంచి ఫోటోలు లేదా ఫైళ్ళను ఎప్పుడూ డౌన్లోడ్ చేయవద్దు. వాట్సాప్ సెట్టింగ్లో మీడియా ఆటో డౌన్లోడ్ నిలిపేయండి. ఎందుకంటే ఈ ఫీచర్ వల్ల మీకు తెలియకుండా వాటంతటా ఇమేజెస్ డౌన్లోడ్ అయిపోతాయి. మీ ఫోన్ యాంటీవైరస్ సాఫ్ట్వేర్ని క్రమం తప్పకుండా అప్డేట్ చేయాలి. అనుమానాస్పద సందేశాలను వాట్సాప్కు రిపోర్ట్ చేయండి. పంపిన వారిని తక్షణమే బ్లాక్ చేయండి. Indian Cyber Crime Coordination Centre కూడా మెసేజింగ్ ప్లాట్ఫామ్ను ఉపయోగిస్తున్నప్పుడు వినియోగదారులు జాగ్రత్తగా ఉండాలని సలహాలు జారీ చేసింది. ఈ స్కామ్ అధునాతన టెక్నాలజీని సైబర్ నేరగాలు ఎలా వాడుకుని మోసాలు తెగబడుతున్నారో తేటతెల్లం చేసింది. కాబట్టి వాట్సాప్ వినియోగదారులు అప్రమత్తంగా ఉండాలి. తెలియని లింకులు లేదా మీడియాపై క్లిక్ చేయడం మానేయాలి. అవి ప్రమాదకరం కాదని అనిపించినప్పటికీ కూడా తెలియని వ్యక్తుల నుంచి వచ్చిన ఫోటోలు, వీడియోలు డౌన్లోడ్ చేసుకోకూడదు. Hello friends.